ఓకే అండి. మీ అమ్మాయి గారిది ఇలా ఉందండి. ఇప్పుడు వచ్చేసి 22 ఇయర్స్ ఉన్నది కనుక స్వభావంలో ధైర్యం ఉంటుందండి, తెలివితేటలు ఉంటాయండి, సున్నితమైన హృదయం ఉంటుంది, తెలివి చురుకైన వ్యక్తిత్వం ఉంటుంది, సమస్యలను త్వరగా అర్థం చేసుకోవడంలో చాలా ముందుంటారండి, సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది, కొంచెం భావోద్వేగ స్వభావం ఉంటుంది, ఇతరులకు సాయం చేయడం ఇష్టపడతారు. అలాగే చదువులో ప్రతిభ, విశేష జ్ఞానం చాలా ఉంటుందండి. అలాగే మ్యాథ్స్, భౌతిక శాస్త్రము, జీవశాస్త్రం ఈ భాషల్లో మంచి ప్రతిభ ఉన్నదటండి. గణితం అంటే మ్యాథ్స్ కదా, మ్యాథ్స్లో చాలా 25 to 27 మధ్య విద్యలో మెరుగుదల ఉంటుంది. 25 అంటే డిసెంబర్, ఇప్పుడు 27 నుంచి 27 2 సంవత్సరాల్లో మీకు చాలా బాగుంటుంది. ఉన్నత వైద్య విద్యలో బాగుంటుందట. ఇంజనీరింగ్లో ఉంటుంది, బోధన రంగంలో కూడా మంచి అవకాశం ఉంటుందండి. మూడిట్లలో అవకాశం ఉంది మీకు. ఏది? వైద్య విద్య, ఇంజనీరింగ్, బోధన రంగంలో మంచి అవకాశం ఉంది.